ఇప్పుడు బిల్లింగ్ జరుగుతుంటాయి కదా, ఆ రికార్డ్స్ చూడొచ్చు, అవి కూడా తీయండి ఒకసారి.
అవును సార్, మొత్తం చూడొచ్చు.
మన ఎక్స్టింగ్
లైట్ వేస్తాం.
వేస్తుంది.
అలాగే లైట్లు వేసి ఎగ్జిట్ లైట్లు కూడా ఏమో.
మన క్యాంటీన్ కూడా ఉంది కదా,
ఉంది సార్ కింద.
దానికి కూడా బిల్లింగ్ జరుగుతుంది కదా, అవి కూడా రేట్స్ ఎట్లున్నాయి?
బిల్డింగ్ ఉన్నాయి సార్, మాన్యువల్ ఉంది.
మామూలుగా అయితే ఎంఆర్పి రేట్స్ అమ్ముతున్నాం కదా,
అవును సార్, ఎంఆర్పి.
ఈ ఎంఆర్పి రేట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంఆర్పి రేట్ ఎంత ఉంటుంది?
వాటర్.
థర్టీ రూపీస్ అమ్ముతున్నాం. వీటి ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు దానికి ఎంఆర్పి రేట్ లేదు, ఎంఆర్పి ఉండదు, పాప్కార్న్ లేదు.
పాప్కార్న్.
కోక్కి, కోక్ స్ప్రైట్ దీనికి
ఇది మామూలు సార్, అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్కి సెవెంటీ రూపీస్.
అదే మామూలుగా
ఆ గ్లాస్ ఒకసారి ఫోర్ హండ్రెడ్ గ్లాస్.
కాదు, మరి మీకు కోక్ ఎట్లా వస్తుంది?
ఇది పిబ్బు సార్, పిబ్బులా ఉంటుంది, గ్రీన్లా ఉంటుంది.
ఫిఫ్త్ సార్.
ఇప్పుడైతే మీరు అమ్మేది సెవెంటీ రూపీస్ కోక్ కానీ స్ప్రైట్ కానీ ఇంకా
అవును, అంతే సార్, రెండే సార్.
అంతే అంతే, రెండే సార్, ఆ రెండే మా
ఇటీవల సమోసా
సమోసా పప్పు
పఫ్ Egg puff forty thirty rupees,
అవి ఎంత? Forty rupees.
thirty rupees అమ్మా, egg puffs.
veg puff
ఇది మనం ఇప్పుడు బిల్లింగ్ అన్నిటికీ బిల్లింగ్ చేస్తున్నాం కదా
బిల్లింగ్ చేస్తాం.
మొత్తం బిల్లింగ్ చేస్తాం.
సార్, ఉందా బిల్లింగ్ వేసింది దీనిలో రికార్డ్ అయిందా? ఇది ఎప్పుడు నిన్నటిదే, ఇరవై ఏడు
అవును సార్,
పదకొండు పీసులు ఐదు వందల యాభై రూపాయలు అమ్మారు సార్. సమోసా పదకొండు పీసెస్ ఐదు వందల యాభై అమ్మారు సార్.
పదకొండు రూపాయలు సమోసా.
ఒక్కోటి యాభై రూపాయలు అంతే కదా?
అవును సార్,
సమోసా ప్లేట్ యాభై రూపాయలు కన్నా.
అవును సార్.
పాప్కార్న్ పదహారు వచ్చి పన్నెండు వందల యాభై అమ్మారు సార్.
ఈ మూడు రేట్లు ఏమి వస్తాయి? రెండు
ఒకటి రెగ్యులర్ ఒకటి ఉంది, ఇంకోటి టబ్ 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 వచ్చి ఒక్కటి నూట ఇరవై రూపాయలు ఎక్కడ అమ్మారు సార్.
టప్ టప్ సార్. ఇదిగోండి సార్, ఇది ఒకటి.
సార్ ఇది సార్.
ఇది ఎనభై రూపాయలు చిన్నది ఎనభై రూపాయలు ఎక్కడ అమ్మారు సార్.
అవును సార్,
ఇది నూట ఇరవై ఎక్కడ అమ్మారు సార్. కోకు డెబ్బై రూపాయలు ఎక్కడ కోక్ అమ్మారు సార్. కిండ్లీ వచ్చి నూరు రూపాయలు ఎక్కడ అమ్మారు సార్. మూడు వందల రూపాయలు పది పీసెస్, ముప్పై రూపాయలకి ఒకటి.
మెడికల్ బాక్స్ ఉందా? ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అట్లా
పైన క్యాబిన్ క్యాబిన్
అయింది
క్యాబిన్ ఉందా?
క్యాబిన్ లేదు, క్యాబిన్.
థియేటర్లో పెట్టలేదా?
ఇంతకుముందు ఏ ఆఫీసర్
Sir sir sir
theatre management
sir
మన దగ్గర ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ ఉన్నాయి?
ఒకటి
కళ్యాణ
మూడు
దీని నుంచి పోతే ఎక్కడ పోతాం? ఇదే నాకు ఒక నెక్స్ట్ ఎంత ఇస్తున్న టికెట్ మనం?
One twelve nine one twelve నూట పన్నెండు తొంభై.
నూట పన్నెండు నూట పన్నెండు తొంభై.
అంటే ఫైవ్ రూపీస్ అది ట్యాక్స్ లేదు సార్, అది సర్వీస్ ట్యాక్స్. నూట ఏడు ఎనభై ఐదు రూపాయలు సార్.
నెట్ వచ్చేసి నూట ఏడు ఎనభై ఐదు, గ్రాస్ నూట పన్నెండు తొంభై.
మన క్యాంటీన్ ఎక్కడ ఉంది? అంటే ఏమంటున్నారా? ఇవే తీసుకుంటున్నాం. ఆ బాటిల్ అంతేనా? ఎంఆర్పి ఎంత ఉంది? సరే అండి, ఎంత అవుతుంది? మరి చేపియాలండి ఇవి.
చేయిస్తాను సార్.
మన ఎగ్జిట్ ఎప్పుడు?
రావటం లేదు సార్. ఆ వచ్చిన జనాల కోసం ఆ పది మంది వస్తే వేస్తున్నారు సార్. ఇరవై ఐదు నుంచి సినిమాలు
గోల్డ్
గోల్డ్ ఎగ్జిక్యూటివ్
బాల్కనీ అయితే బాల్కనీ
గోల్డ్ అంటే బాగా బాటిల్ ఇక్కడ ఎంత?
బాల్కనీ ఎగ్జిక్యూటివ్ అంటే వంద హండ్రెడ్ రూపీస్.
వంద రూపాయలు.
మన పర్మిషన్ ఉంది సార్. అప్పుడు క్యాష్ తీసుకోవటం చేయటం
ఓకే, రేట్ ఎక్కడ ఉంది?
రేట్లు సార్, చెప్పమండి రేట్లు
ఎయిట్ రూపీస్. ఇక్కడ మనకి రాయలేదా? అప్లికేషన్ పెట్టాలా?
రాయలేదు సార్, పెట్టలేదు సార్, చెప్తాను సార్.
పెట్టాలి కదా మరి. ఇదంతా ఎయిట్ రూపీస్.
ఎయిటీ రూపీస్
అది ఆ టెన్ ఎంత అమ్ముతున్నాం?
Ten forty rupees sir.
Kinley bottle
Water thirty rupees sir.
సరే, దీంట్లో ప్రధానంగా వాళ్ళ లైసెన్స్ చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి ఉన్నాయో చెక్ చేస్తున్నాం. అలాగే ఇందులో వాళ్ళ అడిక్వేట్గా పార్కింగ్ స్పేస్ అనేది ఉండాలి ప్రతి థియేటర్కి కూడా. ఆ పార్కింగ్ స్పేస్ అనేది కూడా చెక్ చేస్తున్నాము. ఇంకోటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు టికెట్ ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అవి కూడా చెక్ చేస్తున్నాము. రిజిస్టర్స్ అన్ని కూడా చెక్ చేసాము. పాత ఒక టెన్ డేస్ నుంచి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాము. అవన్నీ కూడా ఇప్పుడు కరెక్ట్, ఇప్పటి వరకు కరెక్ట్గానే ఉన్నాయి. ఇంకోటి, క్యాంటీన్స్లో కూడా వీళ్ళు ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. సో అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ ఒక్క ప్రైస్ కన్నా ఎక్కువ ఎక్కువ అమ్మే అమ్మినట్లయితే వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ రెండు ఇన్స్పెక్షన్ అయిపోయి ఇంకోటి జరుగుతుంది. పార్కింగ్ అడిక్వేట్గా ఉండాలి. ఈ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ తీసుకొని ఎంత నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, దాని పార్కింగ్ ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ థియేటర్కి ఫోర్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి, ఫోర్ not seats ఉన్నాయి. సో ఆ ఫోర్ not సీట్స్కి ఎంత అడిక్వేటింగ్ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ లెక్క పెట్టాల్సి ఉంది. ఆ లెక్క పెట్టాల్సి ఆ ఫోర్ హండ్రెడ్కి ఎంత రావాల్సిందో లెక్క పెట్టి చెప్తూ చూడడం జరుగుతుంది.
అంటే క్యాంటీన్లో స్నాక్స్ కన్నా ఎక్కువ ధరలు అమ్ముతున్నారు సార్.
అంటే ఇప్పుడు క్యాంటీన్లో మామూలుగా అయితే ఎంఆర్పి ప్రైస్ మించి అమ్మకూడదు. సో
మామూలుగా ప్రజల మీద భారం పడుతుంది.
సో అవి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు సమోసాలు అమ్ముతున్నారు, దానికి ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మకూడదు.
మీద మీరు ఎలాంటి చర్యలు?
సో వీళ్ళు ఇచ్చిన రేట్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాటిల్ మీద ఎంఆర్పి ప్రైస్ ఉంది, వాటర్ బాటిల్ మీద, అది దానికి మించి ఎక్కువ అమ్మట్లేదని వీళ్ళు ఇప్పుడు చూపిస్తున్నారు మనకి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏదైనా కోక్ బాటిల్ కానీ హాఫ్ లీటర్ కోక్ మనకి బయట అమ్మే ఒక రేట్ ఉంటుంది, ఇక్కడ ఒక రేట్ ఉంటుంది, ఎంఆర్పి ప్రైస్ అని చెప్తున్నాను. సో అవి కూడా నేను పరిశీలించినంత వరకు ఎక్కువ అమ్మలేదు. దాని మీద ఒకసారి వెరిఫై చేసుకొని చెప్తాను.
సార్, పార్కింగ్ ఫీ వసూలు చేయకూడదు అంటున్నారు సార్, కోర్టు ఆర్డర్స్.
పార్కింగ్ ఫీ వసూలు చేయడం నేను ఒకసారి చెక్ చేస్తానండి. అది.